అర్ధవీడు మండలం చెర్ల నాగులారం గ్రామంలోని శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని నిర్వహించినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు పూరేకుల పెద్ద చాందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల ఆరు వందల నలభై రెండు అడుగుల మూడించులాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి వీరం బుల్స్ చేగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎర్రబల, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల ఐదు వందల అరవై నాలుగు అడుగుల ఐదు ఇంచులాగి ఆ యొక్క రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి తిండి నక్షత్రారెడ్డి గారు, శాయరాం రెడ్డి గారు, పులిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల రెండించి లాగి మూడవ బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి అలీ అక్బర్ అర్సతు సయ్యద్ కలాం బాషా గారు, పెసరాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల మూడు వందల అరవై నాలుగు అడుగుల ఒక్కించి లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ముప్పై వేల రూపాయలు. ఐదవ బహుమతి రూబీ బుల్స్ రూబీ గారు, బేస్తవారిపేట, ప్రకాశం జిల్లా వారు పదిహేను వందల ముప్పై ఆరు అడుగుల ఏడించి లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతి టి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు పదహారు వందల నలభై మూడు అడుగుల ఎనిమిది నుంచి లాగి ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరు బహుమతుల దాతలు మరియు కమిటీ పెద్దలు అందుబాటులోకి విచ్చేసి ఆ యొక్క స్టేజీ పైన బహుమతులు దాతల చేతుల మీదుగా విజేతలకు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దాతలందరూ కూడా అందుబాటులోకి రావాలి.